నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అనే పాటను తలపిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో వరుస దుర్ఘటనలు అధ్వానంగా మారుతున్న ప్రభుత్వ ఆసుపత్రులు. నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పేద ప్రజల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్య సిబ్బంది పట్టించుకొని ఉన్నతాధికారులు ఈ నెల ఆరవ తేదీన బోధన్ నుండి నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం వెళ్లిన గంగమ్మ అనే మహిళను ఆసుపత్రి ఆవరణలోని చెట్టు కింద వదిలేసిన ఆసుపత్రి సిబ్బంది. దీంతో సరైన వైద్యం అందక అనారోగ్యంతో మరణించిన గంగమ్మ. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్య వైఖరికి పేద ప్రజల ప్రాణాలు పోతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చలనం కూడా లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు.
మరి మీ ఇంట్లో మీ అమ్మలకు కానీ పిల్లలకు కానీ అయితే తీసుకోకపోతే ప్రైవేట్ హాస్పిటల్ దిక్కులనే మరి కదా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది.
ఇప్పుడు ఇంత బాధతో ఇంతమంది మేము మేము పరిశ్రమలో ఉన్నాము పిల్లలతో సహా. ఇక్కడ చూడమంటే
అరే, వాళ్ళు లోపల ఉన్నారు హాయిగా.
లోపల.
దిక్కు లేదు. ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేకపోవచ్చు, లేదా అందుబాటు లేకపోతే దగ్గరగా ఉన్నది అంటే మీరు చావు సస్తుగా చూస్తారా అని చెప్పేసి నేను సూపరింటెండెంట్ గారిని దీన్ని సూటిగా అడుగుతున్నాను. వెంటనే సూపరింటెండెంట్ ని సస్పెండ్ చేయాలి. డ్యూటీ డాక్టర్లు ఎవరైతే ఆఫ్లైన్ ప్రజాపంథా నిజామాబాద్ రూరల్ కామారెడ్డి జిల్లా కార్యదర్శిని అక్కడ ఈగలు పాపం ఈగలు కొడతాను. ఏది మనోడేడి వెళ్ళకు.
ఆర్మూర్ గ్రామమేనా? పక్కా ఏదైనా ఊరా?
పెరిగి పెరిగి ఆరుమూరు అంటే క్రికెట్ యాక్సిడెంట్ అయింది తొమ్మిది నెలలు అయితే నేను పేషెంట్, నేను కూడా పేషెంట్.
పెరిగి.
అయితే ఇంటికాడ ఉన్నా. అయితే వేరే వాళ్ళు ఇట్లా మీ అత్తమ్మకి యాక్సిడెంట్ అయింది, ఒకతే ఇట్లా పెరికిట్లో గుడి కాడ పడిపోయింది అని అంటే పోయి చూసిన. చూసే వరకంటే కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ మొత్తం అంతా ఫ్రాక్చర్ అయితే కాలు అంతా క్లీన్ చేసి అంబులెన్స్కి ఫోన్ చేసిన. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అన్న ఆర్మూర్కి తీసుకురండి, నిజామాబాద్ కాదు నేను ఆర్మూర్ తీసుకురండి, ఆర్మూర్లో మేము చూసుకొని ఆర్మూర్లో ఒకవేళ పట్టుకోకపోతే నిజామాబాద్ తీసుకెళ్తాం, వాళ్ళు చిట్టి రాసిస్తే నిజామాబాద్ తీసుకెళ్తాం అని అంటే అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు సరే అంబులెన్స్ ఆర్మూర్కి తీసుకొస్తామని అన్నారు. నేను ఆటోలో ట్రాలీ ఆటో తీసుకొచ్చి నేను ఆటోలో ఆర్మూర్ ఆర్మూర్లో ఉన్నా. ఆర్మూర్లో ఉన్నప్పుడు వీళ్ళు ఫోన్ చేసేసరికంటే మేము నిజామాబాద్ తీసుకెళ్తున్నాం, నిజామాబాద్ రండి అని అంటే సార్ మేము నిజామాబాద్ వచ్చిన పొజిషన్లో లేము, ఇద్దరం పేషెంట్లో ఉన్నాము, మా భార్య పేషెంట్ ఉన్నా, నేను పేషెంట్ ఉన్నాము, వాళ్ళ మేనాలు నేను ఎట్లయినా ఖచ్చితంగా ఇక్కడికి తీసుకురా, దయచేసి దండం పెడతా సార్, కాలు ముక్త సార్ అని వాళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు స్పందించలేదు. లేదు మీరు వస్తారా రారా, ఇక్కడ చేసి అడ్మిట్ చేసేసి మేము వెళ్ళిపోతాం అని అని చెప్పారు. సార్ అడ్మిట్ చేస్తే మార్నింగ్ వస్తుంది సార్. మరి పేషెంట్ ఎట్లా అంటే పేషెంట్కి ఏం కాదు, పేషెంట్ లోపలనే ఉంటుంది, ఏం పర్వాలేదు, ఏంటంటే చూసుకోండి అని చెప్పారు. చెప్పినాక సరే అని మేము కూడా సరే ఓకేనా. ఇప్పుడు పొద్దున వచ్చేసరికి అంటే ఈ పరిస్థితి సార్. ఇట్లా మా బయట బయట
నిన్న బిడ్డ కూడా వచ్చింది.
నిన్న మా మరదలు కూడా వచ్చిపోయింది, అలా సొంత బిడ్డే.
ఎప్పుడు తీసుకొచ్చి
అంబులెన్స్ లో ఒకటి గంటలకు తీసుకొచ్చింది
ఎప్పుడు పడేసారు?
నిన్న
నిన్న ఒకటి గంటలకు.
ఎప్పుడు బయ ఎప్పుడు బయట వేసారు?
ఇప్పుడు
ఇప్పుడు బయట వేసిందో తెలియదు మాకు.
మధ్యాహ్నం
సాయంత్రం ఎప్పుడు బయట వేసిందన్నా తెలియదు సార్.
మా మరదలు మా చెల్లి వచ్చి చెప్పేసరికి మాకు తెలియదు.
మా మా మరదలు వచ్చి చెప్తే ఇక్కడ మధ్యాహ్నం నుంచి అక్కడ
అదే నిన్న మధ్యాహ్నం
నిన్న మధ్యాహ్నం నుంచి బయటనే ఉంది, హాస్పిటల్ బయట.
ఓన్లీ కట్టుకట్టి ఎమర్జెన్సీ వార్డులో కట్టుకట్టి బయటకు తీసుకొచ్చి డిశ్చార్జ్ అని రాయి పేరు మీద పేపర్ పడేసిపోయారట, మీద పేపర్ పడేసిపోయారట.
ఉమ్.
వచ్చారు, ఆ డ్రెస్సింగ్ చేసిండ్రు, తీసుకొచ్చి బయట వారేసిండ్రు అంతే. ఇక అంతకు మించి మాకేం తెలియదు. సాయంత్రము మా అక్క వచ్చింది. మా అక్క వచ్చినాక చూసుకున్నాక మరి సరే అడ్మిట్ చేయండి అని చెప్పినా గానీ పట్టించుకోలేదు. నిన్న నిన్న మొత్తం హాస్పిటల్ మొత్తం తిరిగిందట.
మొత్తం గలీ
తిరగంగా కూడా మేము పట్టించుకోకుండా మేము చెయ్యమని చెప్పేసినాక ఆమె చూసి చూసి ఏడ్చి వెళ్ళిపోయింది ఆమె. ఇంతే.
నిన్నటి నుంచి బయటనే ఉంది.
నిన్న నుంచి నైట్ నైట్ నుంచి బయటనే ఉంది.
ఏం పేరమ్మ పేరు?
వానరాసి బుజ్జమ్మ.
వానరాసు బుజ్జమ్మ.